తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం గునపాటిపాలెం గ్రామంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు దువ్వూరు మధుసూదన్ రెడ్డిని కలిసి అనుచరులతో కలిసి పార్టీలోకి రావాలని మాజీ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ ఆహ్వానించారు. ఈ సందర్భంగా సునీల్ మాట్లాడుతూ మధుసూదన్ రెడ్డి త్వరలో మంచి నిర్ణయం తీసుకుని వారి అనుచరులతో కలిసి పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సమక్షంలో చేరుతానని సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో నాయకులు దువ్వూరు మస్తాన్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు కిషోర్ నాయుడు, గోపాల్ రెడ్డి, మోహన్ రెడ్డి, శివారెడ్డి, కృష్ణారెడ్డి, నరమాల మోహనయ్య, బిల్లు చెంచురామయ్య, అంకబాబు, గిరినాయుడు, చిన్నారావు, కాపులూరు చెంచురామాచారి, దేవుడు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సీనియర్ నాయకులు రాజగోపాల్ రెడ్డి గారు, మరో పెద్దలు మస్తాన్ రెడ్డి గారు, అలాగే పార్టీ అధ్యక్షులు కిషోర్ నాయుడు గారు, ఈరోజు మేమందరం కలిసి మీరు మా పార్టీకి అవసరం, మీరు వస్తే మా పార్టీ ఇంకా కూడా స్ట్రాంగ్గా తయారవుతుంది ఈ మండలంలో అని చెప్పి మేమందరం కూడా వచ్చాం. అందరం కూడా మన పెద్దలు మదన్న గారిని ఆహ్వానించడానికి వచ్చాం. మా మదన్న గారికి, అలాగే మా మోహన్ అన్న గారికి, మోహన్ రెడ్డి గారికి, అంకబాబు గారికి, సునీల్ రెడ్డి గారికి, కృష్ణారెడ్డి గారికి, జనార్దన్ రెడ్డి గారికి, చిన్నారావు గారికి, వెంకటరమణారెడ్డి గారికి, అలాగే చెంచురామాచారి గారికి, గురి చెంచురామయ్యకి, గిరికి, రాజు గారికి, అలాగే పెద్దలు తమ్ముడు రాజేష్ గారికి, అన్న కృష్ణ గారికి, రాజన్న గారికి, ఇక్కడికి వచ్చినటువంటి మా గణపతికి, మురళికి, రమేష్కి, మనీకి అందరికి కూడా నేను మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే మామూలుగా ఏంటంటే ఎవరు నా పార్టీలోకి వస్తారంటే ఇక్కడ మా ఊర్లో మా పరపతి పోద్దేమో అనేటువంటి ఆలోచనతో రకరకాల ప్రయత్నాలు జరుగుతుంది. కానీ మోహన్ అన్న పేరు చెప్పంగానే ముందుగా మా మోహన్ అన్న కానీ, మోహన్ రెడ్డి గారు కానీ, మా అంకబాబు గారు కానీ వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానించండి అన్న, మనకు అవసరం, మనకు పెద్ద దిక్కు అనేది భావన. మంచి మనిషి, ఆయన ఏ పార్టీలో ఉన్న అందరికీ సేవ చేశాడు, ఎవరితో కూడా తగువులు పెట్టుకునే మనస్తత్వం కాదు, అజాత శత్రువు అన్న. కాబట్టి అలాంటి వాళ్ళు ఉంటే మన పార్టీకి కూడా ఇంకా కూడా గౌరవం పెరుగుతుందని చెప్పి అందరూ కూడా నాతో మాట్లాడడం జరిగింది. అలాగే ఇప్పుడే చెప్పాడన్న, దాదాపు 22 సంవత్సరాలు బీజేపీలో నాయకుడిగా ఉంటూ, ఒక 20 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఉంటూ, తర్వాత ఒక 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ నాయకుడిగా ఉంటూ, అంటే 47 సంవత్సరాలు సీనియర్. నాకు తెలిసి మన పార్టీలో మన సీనియర్ లేరు అనుకుంటాను, 47 సంవత్సరాలు అంత సీనియారిటీ ఉన్నటువంటి నాయకులు. ఇప్పుడు ఆయన అనుకుంటే వేరే స్థాయిలో కూడా వైఎస్ఆర్సీపీలో పదవులు ఇస్తారు ఆయన. కానీ అవన్నీ కాదనుకొని ఖచ్చితంగా గ్రామం కోసం, గ్రామంలో జరిగినటువంటి ఇసుక విషయంలో బాగా మనస్తాపం చెందినటువంటి అన్న వదల నాకు తెలుసు. కాబట్టి ఆ ఉద్దేశంతో ఈరోజు నేను అభ్యర్థిగా నిలబడుతున్నాను. కాబట్టి ఖచ్చితంగా నీ గెలుపుకి నేను కృషి చేస్తాను సునీల్, నువ్వు గెలుస్తావు నాయనా అని ఆశీర్వదించినటువంటి అన్నకి మనస్ఫూర్తిగా మనం స్వాగతం పలుకుతాం. అలాగే రాబోయే రోజుల్లో అన్న గౌరవానికి ఏమాత్రం చిన్న భంగం కూడా వాటిల్లో కూడా మేమందరం చూసుకుంటా ఉన్నా. నేను ఒక్కనే కాదు, మా పార్టీ నాయకులు అందరూ వచ్చారు మీకోసం, అందరూ చూసుకుంటారు. ఎందుకంటే మీ సంగతి తెలుసు కాబట్టి, అందరూ దగ్గరగా చూశారు కాబట్టి, మీరు అందరూ తెలుసు కాబట్టి అట్టే చూసుకుంటున్నాం. అట్లాగే అన్న రాకతో ఇంకా కూడా కోట మండలంలో కూడా పెద్ద పెద్ద ఫ్యామిలీస్, రాజకీయ ఫ్యామిలీలో వాళ్ళు కూడా మన పార్టీలోకి త్వరలో వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా ముందు చిట్టమూరు నాయకులు చెప్తున్నా. ఇప్పుడు దాకా ఎవరికి తెలియదు, మీకు కూడా చెప్తున్నా. అన్న మొట్టమొదట ఇక్కడ చిట్టమూరు మండలంలో బోని కొట్టిన తర్వాత నెక్స్ట్ కోట మండలంలో, వాకాడు మండలంలో కూడా పావులు కదిపే పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తూ, వీళ్ళందరూ వస్తే ఖచ్చితంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలవడం ఖాయం, ఎంపీగా వరప్రసాద్ గారు కూడా గెలవడం ఖాయం. ఎందుకంటే సర్వేలో కూడా తిరుపతి పార్లమెంటు టైట్ పొజిషన్కి వచ్చింది. అంటే ఖచ్చితంగా కష్టపడితే గెలిచేటువంటి పరిస్థితి ఖచ్చితంగా, దాంట్లో రెండో మాట కూడా లేదు. కాబట్టి ఇక్కడ శాసనసభ్యుడిగా నన్ను, అక్కడ ఎంపీగా డాక్టర్ వరప్రసాద్ గారిని ఇద్దరిని గెలిపించుకుంటే మనకి రేపు పనులు అవుతాయి. ఎందుకంటే ఇక్కడ మనం రాష్ట్రంలో ఉంటాము, ఆయన కేంద్రంలో ఎక్కడ కూడా రాజీ కాకుండా పనిచేశాడు. కాబట్టి ఆయన మళ్ళీ ఎంపీ అయితే ఆయనకి విషయం తెలుసు కాబట్టి మనకు కూడా నిధులు బాగు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆయన కూడా అందరం కూడా మనస్ఫూర్తిగా ఆయనకు కూడా ప్రతి కార్యకర్తకి ఖచ్చితంగా మనకి పడే ప్రతి ఓటు ఖచ్చితంగా కమలం గుర్తు పని పడేటట్టు మీరు అందరూ కృషి చేయాలని చెప్పి నేను మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. మరొకసారి మదన్నకి మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ కుటుంబం ఆహ్వానిస్తుంది. మా కుటుంబంలో మీరు కూడా ఉండి, మా పెద్దలు ఉన్నారు ఇక్కడ, రాజగోపాలన్న, మస్తానన్న, మోహన్ అన్న, వాళ్ళతో మీరు కూడా మాకు అందరు కూడా పెద్దగా గౌరవించమని చెప్పి మేము అందరినీ మనస్ఫూర్తిగా చేతులెత్తి పార్టీలోకి ఆహ్వానిస్తున్నాము.
హలో
అది కూడా ఏంటంటే.
చెప్తా, నేను కూడా చెప్తాను. అందరికీ నమస్కారం. ఈరోజు నేను మొత్తం మీద 47 సంవత్సరాల నుంచి రాజకీయాలు చేస్తున్నా. 22 ఏళ్ళు బీజేపీలో ఉన్నా. నేను బిల్చంద్రరావు కూడా తెలుసు బాగా. పోతే నాకంతా వీళ్ళంతా పిల్లకాయలు అప్పుడు నేను చేసేటప్పుడు. పోతే కాంగ్రెస్లో 20 ఏళ్ళు పనిచేసిన తర్వాత ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పనిచేసినాను. కానీ నేను ఎన్నడూ ఎక్కడ ఇబ్బంది పడకుండా, ఒకరిని ఇబ్బంది పెట్టకుండా ప్రతి ఒక్కరిని గౌరవిస్తా. టీడీపీ వాళ్ళని ఎదుర్కోవడం కానీ ఏ ఉండేది లేకుండా రాజగోపాల్ తెలుసు, కిషోరు, మస్తాన్ అందరూ కూడా ఎవరిని కూడా ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా అందరికీ నాదేడు పగోడు వచ్చినా సరే పని చేసి పెడుతుండే నేను. అట్టా ప్రతి ఒక్కరు అంటే ఆల్రెడీ చంద్రుడు కానీ మల్లం పుల్లారెడ్డి కానీ అందరూ మేము ముగ్గురు మెయిన్గా ఉండింది. సరే, ఒక ఆయన బాగాలేకుండా ఉంది, ఒక ఆయన చనిపోయినాడు. సరే, ఈ తర్వాత వీళ్ళందరూ గట్టిగా పట్టారు, నువ్వు వైఎస్ఆర్ రావాలని బాగా ఇబ్బంది పెట్టారు. సరే, ఎందుకు నేను ముచ్చుకుని ఉండే, నేను గట్టిగా పిలిచినారు వాళ్ళందరూ కూడా, నువ్వు కూడా వచ్చేయాలని. సరే, ఏదో పై లెవెల్లో తీసుకుపోతానన్నా కూడా నేను ఇష్టపడలే, నాకు అంత దూరం అవసరం లేదు, నేనేదో జనార్దనుడితో తగువ పెట్టుకుని వచ్చినా నేను ఏమన్నా చేస్తా. శ్యామయ్య కూడా పిలిచినాడు, నువ్వు రానా, నేను జగన్మోహన్ రెడ్డి తీసుకుపోతాను, నాకు అంత దూరం అవసరం లేదు, ఏదో వాకాడు జనార్దనుడితో తగువ పెట్టుకుని వచ్చినాను కాబట్టి ఆడనే నేను పనబాకంతోనే ఉన్నాను కాబట్టి అందుకని జనార్దనుడు తగువ ఉండింది కాబట్టి జనార్దనుడు కొడుకు తెచ్చి చేరతానని చెప్పి ఆ రోజు గౌరవంగా చెప్పిన అదే ప్రకారం భారీగానే చేరినాము.
ఆయన చేరిందే తెలియదు, జనార్దన్ రెడ్డి గుర్తు అసలు వైఎస్ఆర్లో ఉండేది తెలియదు. నేను చేరిన తర్వాత అందరికీ తెలిసింది. ఆయన ఒక 20 రోజుల ముందు చేరి ఉన్నాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి దగ్గర కండవ కప్పుకున్నాడు. నేను ఆయన దగ్గర ఆడ కండవ కప్పించుకుని నేను ఏదో బాగానే చేసినాడు. ఆడ వరకే నాకు ఇబ్బంది లేకుండా ఒకళ్ళు మీటింగ్ పెద్దది పెట్టించినాడు, ఏదో చేసినాడు, చేరిపోయినాడు. తర్వాత ఆ నుంచి రాగా రాగా నేను కూడా కొంచెం తగ్గించుకుంటూ వచ్చాను. నాకు కొన్ని ఇప్పుడుండే రాజకీయ సిచ్యువేషన్లో ఇది నిలబడ్డాం. మా పోటీ ఒక ఏజీ పెరిగిపోయింది. ఎవరైనా కూడా ఏజ్ ఉంటే మరి వెళ్తా పిల్లకాయలు ఎందుకులే అనుకుని భావంతో స్లో అయిపోయినా. తర్వాత ఇక్కడ ఇసుక విషయంలో వచ్చింది. కానీ ఎవరు సహకరించాల. ఎడ్డడ్డం మోహనయ్య తెలుగుదేశంలో మోహనయ్య గట్టిగా పోరుకన్నాడు, నాతో చెప్పినాడు అలా ఉంటామని. కానీ రైతుల్లో కూడా చలనం లేదు. 3-4 దఫాలు పోయి ఆపుకుని 3 లక్షల రూపాయలు ఖర్చు కూడా పెట్టుకున్నాం మేము. దాని కేసులు ఎన్నో రకాల ఇబ్బంది పెట్టారు. డిఎస్పీ రైతు 12 గంటలకే మనిషిని పంపించినాడు ఇంటికి. సరే హరో మధురెడ్డి మంచి పేరు ఉంది, ఎందుకు ఆయన పోవద్దని. ఎందుకంటే ఇది పై లెవెల్లో నుంచి కిందోళ్ళు అయితే మేము దొక్కేసింది. తెలుగుదేశంలోనే ఆపుకున్నా. కలెక్టర్ వచ్చి బతిలాడినాడు, ఒక ట్రక్ ఎత్తనేనా అని, ఏది గుణపాటి హాస్టల్ కాడ ఎత్తనేలా. ఆ రోజు 1000 మంది దాకున్నాం ఆ రోజు. ఇప్పుడు రమ్మంటుంటే ఎవరు స్వార్థం అయిపోయింది. నా ఇల్లు నేను బతికేది చాలు, ఒకరు అవసరం లే అనే భావనకు వచ్చేసినారు. రైతులు రాలా. ఇది ఎవడు కూడా అంత 100-150 మంది 3000 జనాభా ఉన్నారు ఇక్కడ ఓటర్స్. ఇంటికి ఒక మనిషి వచ్చినా కూడా కనీసం 2000 మంది అవుతారు. ఎవడు రాలా. ఇసుగు పుట్టిపోయినాం మేము ఇసుకలోనే గందరగోళం ఇది చేసుకుని ఈరోజు నాకే హైయెస్ట్ విజయసాయిరెడ్డితో గొడవ పెట్టుకుని ఎన్నో రకాలు చేసిన. సరే అక్కడికి నేను కూడా 6 నెలల నుంచి నేను కూడా ఇంకొద్దురా ఇది అనుకుని తర్వాత ఆ గట్టిగా వచ్చి అందరూ కిషోర్ నాయుడు కానీ జనార్దనం రాజేష్ వీళ్ళందరూ కూడా గట్టిగా పట్టినారు. మా మోహన్ వాళ్ళు నువ్వు రావాలా బాయ్ అని చెప్పి ఆ పాదయాత్ర రోజు కూడా నేను ఆడ కూర్చున్నాను. లోకేష్ పాదయాత్ర రోజు కూడా మామూలుగా కూర్చున్నప్పుడు చేరాలని ఇదేం కాదు, కూర్చునే ఒక ముఖ్యమంత్రి కొడుకు రామారావు మనవడుగా మన ఊరికి వస్తున్నాడు, మనం ఉంటాం బొమ్మ కాడని అప్పుడే బొమ్మ ఓపెన్ కూడా చేయించుండే. అప్పుడే ఆడ కూర్చుని సరే ఆయన ఏదో ఇబ్బంది వాళ్ళు వెళ్ళి ఇంకొకరికి వెళ్ళిపోయినారు. తర్వాత కూడా నేనేం బాధపడలే, దాని గురించి కూడా బాధపడలే. తర్వాత చేరాలని ఉండింది, అందరూ గట్టిగా పట్టినారు, చేరినారు. కానీ అందరం కూడా కలిసి గట్టిగా పనిచేయాలి. ఒకరు కొత్త వాళ్ళు చేరినారు, పాత వాళ్ళు మళ్ళీ గొడవలు పెట్టుకోకుండా ప్రతి గ్రామంలో కలిసి కట్టుగా చేస్తే మంచి మెజార్టీ. నేను తిరుగుతున్నాను కాబట్టి నాకే తెలుస్తుంది, అందరూ ఇది ఉండరు. స్మగ్లరు పరిపాలన అయిపోయింది మొత్తం, నలుగురే దాంట్లో బాగుపడింది, మరో ఎవడు బాగుపడలా. ఈ పథకాలు వచ్చిన వాళ్ళు ఏంటంటే ఏదో ఆ రోజు తాత్కాలికంగా వాళ్ళకి ఇది ఇచ్చుంటారు, ఎల్లకాలం ఎవడు కూడా ఇది చేయలేరు. అందువల్ల ప్రతి ఒక్కరికి కష్టం అనేది ఉంది. అందువల్ల జాగ్రత్తగా ఓట్లు మనం అందరం కూడా కష్టపడి ఈ 40 రోజులు పనిచేయనామంటే డెఫినెట్గా ఇన్ని మంచి మెజార్టీతో సునీల్ గారిని.
నమస్కారం. ఈరోజు మన సీనియర్ నాయకులు, మనకందరికీ తెలిసిన పెద్దలు, ఈ మండలానికి కూడా కాంగ్రెస్ పార్టీలో పెద్ద దిక్కు ఉన్న మన పెద్దలు గౌరవనీయులు మధుసూదన్ రెడ్డి గారు ఈరోజు పార్టీలోకి నిజంగా చేరతానని చెప్పడం కూడా శుభపరిణామం. ఈరోజు మన గూడూరు నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి పెద్దలు గూడూరుకి దిశ దశ పాశం సునీల్ కుమార్ గారి సూచనలతో, అదేవిధంగా తెలుగుదేశం పార్టీపై ఉన్న నమ్మకంతో ఈరోజు తిరిగి ఆయన తిరిగంటే మామూలుగా ఆయన ఒక పెద్ద లీడర్గా ఉండేవాడు మండలంలో, మేమందరం కూడా గౌరవించేవాళ్ళం. పార్టీలకి సంబంధం లేకుండా కూడా మదన్న అందరికీ సుపరిచితుడు. ఎక్కడ కూడా ఎవరిని కూడా ఏ స్థాయికి సంబంధించిన నాయకుని కూడా లేచి మరీ కూడా గౌరవించి రిసీవ్ చేసుకునేవాళ్ళు. ఇది అందరం కూడా గమనించాం. అయితే గతంలో 2 సంవత్సరాల నుంచి కూడా సునీల్ అన్న మదన్నని ఆహ్వానిస్తూనే ఉన్నారు, మీరు వస్తే బాగుంటుంది అన్న పార్టీలో. అదేవిధంగా పెద్దలు మోహన్ అన్న, అంకబాబు బాబు వీళ్ళు కూడా ఒక సంవత్సరంగా ఒత్తిడి, మనందరం కూడా ఆయన్ని పార్టీలో తీసుకుందాం అన్న బాగుంటుందని ఒక 6 నెలలుగా మోహన్ రెడ్డి గారు అయితే గట్టిగా పట్టుబట్టేస్తారు, ఖచ్చితంగా మన మదన్ తీసుకుందాము, మదన్ ఉంటే మాకు ఈ 2 పంచాయతీలకి చాలా బాగుంటుంది, మనం ఇక్కడ మెజారిటీకి కానీ దేనికైనా కూడా లీడ్ చేసేదానికి కూడా బాగుంటుంది అని చెప్పడం, అదేవిధంగా సునీల్ అన్న కూడా ఆలోచించి మదన్ని స్వాగతించడం, అదేవిధంగా చంద్రబాబుపై నమ్మకం, చంద్రబాబు నాయుడు గారిపై నమ్మకం, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో ఈ గ్రామాలు, ఈ మండలాన్ని అభివృద్ధి చేసేదానికి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అవసరమని గ్రహించి, అదేవిధంగా గతంలో మదన్నకి చిట్టమూరు మండలంలో ఎవడైనా సరే గౌరవించాల్సిందే, దాంట్లో రెండో మాట లేదు, ఎందుకంటే అంత పెద్ద సీనియర్ నాయకుడు. అయితే ఆ పార్టీలో దక్కిందో లేదో తెలియదు కానీ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో ఈ 5 సంవత్సరాల్లో మదన్నకి ఇచ్చే విలువ, ఆయనకి ఇచ్చే స్థాయి కూడా ఆయన కూడా గమనిస్తున్నా కూడా తెలియజేస్తాను. అందరం కూడా సాధారణంగా స్వాగతం పలుకుతున్నాం. ఖచ్చితంగా అందరం కలిసిమెలిసి తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి, అదేవిధంగా సునీల్ అన్న గెలుపు కృషి చేస్తాం. ఇక్కడ ఎక్కడ కూడా కొత్త వాళ్ళు చేరారు, పాత వాళ్ళకి ఇబ్బంది, లేదా పాత వాళ్ళు పోయి కొత్త వాళ్ళతో కలుద్దాం, కొంతమంది ఇబ్బందులు లేదు కూడా అలాంటి ఏం లేదు. అందరూ కలిసి మెలిసి ఖచ్చితంగా మంచి మెజార్టీ చిట్టమూరు మండలంలో ఆ రోజు చెప్పాము. మేము ఆ స్థాయి నుంచి ఖచ్చితంగా మేము 5,000 మెజార్టీ తగ్గకుండా ఖచ్చితంగా సునీల్ అన్నకి ఇస్తామని చెప్తున్నాం. అయితే ఇది ఇప్పుడే 1000 మెజార్టీ వచ్చినట్టే మాకు ఎక్స్ట్రాగా. సో ఖచ్చితంగా 5,000 మెజార్టీ సునీల్ అన్నకి ఇచ్చే బాధ్యత మేము అందరం తీసుకుంటాం. ఖచ్చితంగా సునీల్ అన్ని శాసనసభ్యులుగా చేసి శాసనసభలకు పంపించే బాధ్యత మదన్ మేము అందరం కలిసి కూడా పనిచేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
గారు సంతోషం ఈ ఊరికి రావడం. ఈ సందర్భంగా గునపాటిపాలెం చిట్టమూరు మండలం కాంగ్రెస్ పార్టీలో ఒక వెలుగు వెలిగినటువంటి మధుసూదన్ రెడ్డి గారు మరి ఆయన అనుచరులు మన సునీల్ గారికి మద్దతు తెలుపుతారని తెలుసుకొని ఆయన్ని, ఆయన అనుచరులను ఆహ్వానించేదానికి మనం ఇక్కడ చేరడం జరిగింది. ఇది సంతోషం. కాబట్టి మామూలుగా ఈ ఎన్నికల్లో అన్నిటికంటే ముందు మన గూడూరు గెలుస్తుందని మనం అనుకుంటున్నాము. దానికి మద్దతుగా ఇటువంటి వాళ్ళు కొంతమంది మనకు ఒక మధుసూదన్ రెడ్డి కాదు, ఇంకా చాలా మంది చేర్పిస్తానని కూడా చెప్పున్నాడు ఆయన. ఇది చాలా సంతోషం, శుభపరిమాణం. కాబట్టి మనం అందరం కూడా ఆయన్ని ఆహ్వానిస్తామని.
వారందరికీ కూడా ఇష్టమేనని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. గౌరవనీయులు మన పార్టీ అభ్యర్థి సునీల్ కుమార్ గారు ఈరోజు రావటం, ఆయన మనమందరం కనుక్కొని గౌరవనీయులు మధుసూదన్ రెడ్డి గారిని మనం ఆహ్వానిస్తూ మన పార్టీలోకి అందరం కూడా సుముఖంగా ఉండి ఆయన్ని మేలు మనకు ఎంతో జరుగుతుందని మనం ఆశిస్తున్నాము. ఇంతకుముందు ఆయన పంచాయతీలోనే 1000 ఓట్లు కాంగ్రెస్కి మెజార్టీ తెప్పించేవాడు. ఆ 1000 ఓట్లని ఇక్కడ తెప్పిస్తాడని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.